వచ్చినాయి ఇప్పుడు దీంట్లో.
నాలుగు తెచ్చిర్రు కదా మీరు.
ఏమైంది? ఏం మిస్ అయినాయి?
హాయ్ చెప్పమ్మా రిచ్చమ్మ,
హాయ్ ఫ్రెండ్స్,
మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ అని చెప్పు.
మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మమ్మీ దీంట్లో ఫోరే ఉన్నాయి, ఇంకొకటి
అంతే ఇక ఇంకెన్ని తెచ్చిరమ్మ మిర్చి? నాలుగే కదా.
నాలుగు.
మరి ఇంకే
అదే ఇందాక ఐదు తెచ్చింది, అదే అదే ఆలోచనలో పోతుంది, అందుకే అట్లా కన్ఫ్యూజ్ అవుతుంది.
లేవు.
కలగంత ఆడతాను అందుకనే చేస్తున్నా.
కళ్ళగంత కింద పడేరు, కళ్ళకు కట్టుకోరు.
చేతులు చేతులు
కరిచ్చు కడతా, నువ్వే కట్టుకో, నేను కట్టుకో, నువ్వే కట్టుకో, నువ్వే కట్టాలా,
పట్టుకొని ఆడుకోండి, అటు ఇటు పోకండి మరి బండలు గుద్దుకుంటాయి. ఎగుడు దిగుడు ఉంది మొత్తం రాళ్ళే.
నువ్వే కట్టుకోవాలా.
వంకాయ కూర అయితే వండుతాను ఫ్రెండ్స్.
ఆహా, నువ్వు అస్సలు కట్టుకో, నేను ఒక్కసారి కట్టుకొని దొరుకుతా.
ఇక టమాటా అయితే ఏమేయను, గిట్నే ఫ్రై చేస్తాను అనమాట. అన్నం అయింది ఇక కొద్దిగా అయితే అయితే డ్యూటీకి పోతాడు మా ఆయన, అందుకే దెబ్బ దెబ్బ అయితే వండుతాను. అట్నే కారం పొడి కూడా చేద్దామని కట్టుకోవాలా, ఒకళ్ళు ఒకళ్ళు కట్టుకొని ఆడుకోవాలా. కారం పొడి చేద్దామని ఎండుమిర్చిను కరివేపాకు అయితే వేయించిన మంచిగా వేయించి అయితే ఆడబెట్టిన. ఈ కూరగాయలు కోసుకొని కూర వండుకుంటే అయితే కారం పొడి అయితే మిక్సీ పడతా. ఇగో ఇద్దరు కలిసి ఆడుకోండి, అర్థమైందా? కొట్టుకుంటే మాత్రం దెబ్బలు తింటారు. ఆట అంటారుకే మళ్ళా కొట్టుకుని కూడా ఎక్కువ ఉంటుంది, ఆట ఆడుడు ఉండదు వీళ్ళది తెలుసా.
కట్టుకుంటా పోయింది. రిచ్చి గారి కిందనే కనబడతాను మొత్తం.
డాడీకి కట్టాలమ్మ ఒకసారి.
డాడీ కట్టాలి. మమ్మ ఆడింది తెలుసా డాడీ?
ఎప్పుడు
అక్కడ ఆడింది, నువ్వు ఒక్కడివే లేవు, నువ్వు ఉండుంటే కలగంత ఇట్లా అన్నది.
నేను కూడా ఆడేటట్టుగా ఉంటే మరి ఇక్కడ డ్యూటీ ఎవరు చేస్తారు బిడ్డ?
అప్పుడు ఇక పని మొత్తం అయిపోయింది, వంట కూడా చేసిన. ఎనిమిది నైట్ ఎనిమిదింటికి ఆడినాం.
ఒక చూపించిండు బాబా
అది నాకు తెలియకుండా వీడియో తీసిర్రు కదా, నా కళ్ళ గంతలు కట్టి ఆడేటప్పుడు వీడియో తీసి పెట్టిర్రు కదా.
డాడీ. అప్పుడు అప్పుడు చిన్న బావ కట్టుకున్నప్పుడు, చిన్న
ఇదేంది ఇట్లుంది?
అది కోసి అక్కడి వరకు
బావ కట్టుకున్నప్పుడు బావ పెద్ద బావ అయితే ఆ దయ్యంతో చూపించిండు. గట్టు పోయినాం ముందుకి,
గియ్య ఏమయ్యచ్చులు ఇట్లుంటాయి ఏమై.
కనబడుతుంది కదా అమ్మ నీకు?
నాకేం కనబడట్లే ఆడ.
కూర అయితే పొయ్యి మీద వేసిన ఫ్రెండ్స్. ఇక ఇగో ఎండుమిర్చిను కరివేపాకు అయితే మంచిగా వేయించి పెట్టుకున్నా. మిక్సీ అయితే పట్టాలన్నమాట. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి కూడా ఉంది, ధనియాల పొడి కూడా వేసి పడతా అనమాట.
మిక్సీ ఏదో షాక్ వస్తుందని అంటాను ఏంది?
అవును, మొన్న మిక్సీ పట్టినప్పుడు షాక్ కొట్టింది మరి నాకు.
మొన్న షాక్ కొడతారికి అమ్మ కొద్ది భయం కాదు, అందుకే ఇక నువ్వు ఉన్నప్పుడే మిక్సీ పడదామని.
అంత భయం అంటే ఎట్లా మరి?
షాక్ కొడితే భయం కదా, నువ్వు భలేగా చెప్తావు. కానీ ఉన్న కరివేపాకు మొత్తం వేసేసి.
అయిపోయినావా?
ఏంటిది అమ్మ ఇరికిరికి అవుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా.
గిన్నెల మొత్తం అయిపోయినా.
ఫుల్ కారం ఉంటుంది ఇది.
లవ మిరపకాయలే ఇక సన్నగా అయితే కారం ఉంటాయి. మూత కరెక్ట్ పెట్టాలి.
మా మిక్సీ ఇట్లా ఉంటుంది అన్నమాట. అబ్బో ఏం ఉబ్బరిస్తుంది
అట్లా అట్లా ఆన్ చేసి పెట్టుకొని అట్లా పెడితే గట్నే షాకులు వస్తాయి.
అమ్మ.
బంద్ చేయి, కింద బంద్ చేయి.
ఆ రోజు షాక్ కొట్టడంతో ఆపేసినమ్మా, ఆపేసి పక్కా పెట్టేసిన, ఇక భయం అయింది ఒకటేసారి.
ఇక మళ్ళీ బంద్ చేయలే ఇక.
ఆహా, మిక్సీ పడితేనే భయం అవుతుంది నాకు.
అట్లా భయపడితే ఎట్లా మరి? ఒక్కొక్కరు ఆట ఆడతారు మిక్సీతోటి.
ఇన్ని రోజులు
లాకేయాలి ఇది, ఇది అటు తిప్పుకోవాలి ఇట్లా. ఎట్ట పెట్టి అట్నే ఉంచొద్దు. పట్టు,
నాకు భయం అవుతుందమ్మా,
ఏయ్ తిప్పు
అమ్మ భయం అవుతుందమ్మా.
తిప్పు, నువ్వు తిప్పన్నా. అదేం పొడి?
ధనియాల పొడి
మిగతా అన్నీ వేసినావు ఇక.
వేసేసిన.
ఫస్ట్ పట్టింది తీసినావా? కారం వల్ల తీయలేగా.
ఆహా, ఇళ్ళనే ఉంచి ఆ ఉన్న మిర్చి ఇందులో వేసి కొద్దిగా ఉప్పు వేసిన మళ్ళా. అమ్మ పట్టింది.
జాగ్రత్తగా పెట్టాలి ఏదైనా జాగ్రత్తగా. ఇప్పుడు తిప్పు.
ఆగు, బంద్ చేసుకున్నా, భయం అవుతుంది.
ఓహో, ఎక్కడ భయం నీకు?
రెడీ అయింది కారపొడి.
ఈ ఉబ్బరింతకు ఈ ఘాటుకు అసలు
ఇంట్లో పచ్చళ్ళు ఏం లేవు, అందుకని కొద్దిగా కారం పొడి అన్న ఉండాలి కదా అని పట్టుడవుతుంది. తర్వాత పెట్టుకుంటా బాక్స్లో.
కూర అయిందా?
కూర అయింది ఘాటుకి.
అబ్బో, కొంచెం పెట్టు, ఎందుకంటే టైం అయింది. చాలు, తినకుండా కూర్చోలేను, టైం అవుతుంది.
రెడీ అయినట్టేనా ఇక?
సూపర్ ఉంది,
తినలే నువ్వు ఇంకా, బాగా మాట్లాడతావు ఇంకా.
సూపర్ ఉంది. వీళ్ళు వేరు
బయట ఆడుకుంటారు. విడుదల విడుదల, పిల్లలకు విడుదల, బయటికి వెళ్ళి ఆడతారు. పోయిర్రు, సప్పుడు చేసి పోయిర్రు. మంచిగా కలుపుకొని తిని రాదు, పలస పలసగా తింటాను. మరి అన్నం కాలుతుంది, కూర కాలుతుంది. దాని బట్టలు మడత పెట్టా అన్న పెద్దదాన్ని, అయ్యా అన్నీ ఉన్నాయి.
చిన్న చెప్పాలి, వాళ్ళే చేస్తారు.
ఆడుకోండి అంటే ఏం ఆడాల మమ్మీ, ఏం ఆడాల మమ్మీ? అది కూడా నేనే చెప్పాలి ఇక, ఏం ఆట కూడా. మంచిగా ఉందా ఉప్పు కారం?
ఎట్టున్నా తినేస్తా, ఎందుకంటే టైం అయింది.
అంటే వామ్మో, ఇంకా కాలేదు కదా. నువ్వు బాగా మాట్లాడతావు, మాటలకేం తక్కువ లేదు. ఏ ఆన్ కావట్లేదు ఏంది నీ సెల్లు?
ఎవరికి కాను కానో వాళ్ళకి కాను అవుతుంది. మనుషులు ఎక్కువ వస్తారు.
ఆరు యాభై నాలుగు, నువ్వు పోయేది ఏడు బావు కదా. ఇంకుంది కదా టైము, చిన్నది నువ్వు మళ్ళీ కొద్దిగా పెట్టుకో, కొంచెం పెట్టుకో మళ్ళా.
అన్నంగా లేచుకోండి అప్ప కూరగా మొత్తం.
అమ్మ తింటామనే నేను రెండు గిలాసాలు పోసిన బియ్యం. నేనైతే బ్యాగ్ చదువుతా ఫ్రెండ్స్. ఇక మా ఆయన బ్యాగ్ అయితే ఇక ఇందులో రెండు బాటిల్ పెట్టి అయితే పంపించాలన్నమాట. అంతకు మించి అయితే ఇప్పుడు ఏం పెట్టను, ఒక రెండు బాటిల్లే.
నైట్ షిఫ్ట్లో బాటిల్ తప్ప ఇంకేముంటాయి మరి? నైట్ షిఫ్ట్లో వాటర్ తప్ప ఇంకేముంటాయి?
ఏముండవు. నువ్వు అన్నం బాగా కలుపుతావు తెలుసా, ఫాస్ట్ ఎక్స్ప్రెస్. సర్లే ఇక తినిగా, తింటావా?
నువ్వు వాడు పోవడంతో పక్కా పెట్టేస్తా.
తన్నులు తింటావు. తిన్నావా అన్నం?
తినేసిన మబ్బు చేసింది. తొందర పిల్లలకు స్నానం పోసి బయట ఉండకండి, మళ్ళీ డమ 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 అంటాందని మళ్ళీ అన్నం తినకుండా
ఆట అయిపోయిందా అనే రిచ్?
స్నానం చేసి వచ్చేది.
వంకాయ కూర వేసుకొని తినాల చెప్తున్నా.
నువ్వు ముక్కలు తినవులే కానీ ఆ ముక్కలు కలిపి పక్క పెట్టు.
టైం ఎంత అయింది చూడమ్మా. అమ్మ Time time
టైం అయింది, నేను పోతే. ఓ time అయింది.
చదురు ఇంకా
బాయ్ బిడ్డ.
మళ్ళీ ఈడ చెప్తుంది, మళ్ళీ బయటకు వచ్చి అల్లా అల్లా బాటిల్ పెట్టలే ఇంకా నేను, బాటిల్ పెట్టు. తీ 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 తీ
తన తీసి పెట్టు.
పెట్టేసాయి అట్లా.
మా అబ్బాయి అయితే ఫుల్గా చేసింది ఫ్రెండ్స్. మరి పొద్దున్న నుంచి అయితే మస్తు ఉబ్బరిస్తుంది, మళ్ళీ ఉన్నది కావచ్చు ఇవాళ వర్షం.
బాయ్ ఫ్రెండ్స్, పోతాను. బాయ్ ఫ్రెండ్స్, ఊరికి పోతాను. బ్యాగు నా bag.
Bye
Bye
bye చెప్పిగా.
bye bye daddy.
bye friends, time అవుతుంది.
Daddy bye.
Bye.